Hi, welcome to flavours of India. Andhra Telangana spicy స్పెషల్లో ఈరోజు ప్రపంచంలో అందరూ ఇష్టంగా తినే బిర్యానీ. ఇది మనం వండుకునే చికెన్, పన్నీర్, బంగాళదుంప, వంకాయ అన్ని కూరల్లోకి చాలా బాగుంటుంది. ఎలా వండాలో చూసేద్దామా? ఇప్పుడు మనం బిర్యానీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ తీసుకుందాం. బాస్మతి రైస్ అరగంట ముందు నానబెట్టుకోవాలి. 3 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకుని అందులో సగం ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బిర్యానీ మసాలా కోసం జీలకర్ర, సాహిజీరా, ఒక జాజికాయ, లవంగాలు, కస్తూరి మేతి, దాల్చిన చెక్క, స్టార్ అనాస పువ్వు, జాజి పువ్వు, యాలకులు, బిర్యానీ ఆకు, అల్లం, వెల్లుల్లి, టమాటా, కొత్తిమీర కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక పెద్ద క్యాప్సికమ్, బంగాళదుంపలు, పుదీనా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీకి సరిపడా ఒక పెద్ద గిన్నె తీసుకుని అందులో రిఫైండ్ ఆయిల్, నెయ్యి వేసి కాగిన తర్వాత మనం ముందుగా తీసుకున్న మసాలా సామాన్లు సగం మాత్రమే ఇందులో వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు బాగా వేపుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేపుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకున్న కూరగాయలు వేసుకుని బాగా వేపుకోవాలి. బాగా వేగిన తర్వాత మనం బాస్మతి రైస్ కొలత తీసుకున్న కప్పుతో ఒక కప్పు రైస్కి ఒక కప్పు నీళ్లు పోసుకొని మరిగించుకోవాలి. అందులోనే ఒక నిమ్మకాయ చెక్క పిండాలి. ఎసరు బాగా మరిగిన తర్వాత మిగిలిన సగం బిర్యానీ సామాన్లు మిక్సీ ఆడుకుని ఇందులో వేసుకోవాలి. మనం నానబెట్టుకున్న బియ్యం వేసుకుని ఎక్కువగా కలపకుండా పై పైన సదురుకుని మూత పెట్టుకోవాలి. 2-3 నిమిషముల తర్వాత మూత తీస్తే బియ్యం ఇలా పైకి పొంగి ఉంటాయి. ఈ టైంలో ఎక్కువగా కలపకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. లేదు అంటే బియ్యం ఇరిగిపోతాయి. గరిటె తీసుకుని నెమ్మదిగా కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత సగం నీళ్లు ఉండగానే దానిపైన పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, మసాలా వేసుకొని మూత పెట్టుకుని 5 నిమిషాలు పెద్ద మంటపై, 15 నుండి 20 నిమిషాలు చిన్న మంటపై ఉడికిన తర్వాత ఒక 20 నిమిషాలు దించి పక్కన పెట్టుకోవాలి. 20 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూడండి, ఇదిగో గుమగుమలాడే బిర్యానీ రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని వంటల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.